Hello friends, welcome back to our channel. పిల్లను చదివించి వీలైతే విదేశాలకు పంపించాలని కొంతమంది అనుకుంటారు. మరికొంతమంది కన్నబిడ్డలను అంత దూరం పంపించలేక ఇక్కడే ఏదో ఒకటి చేసుకోమని చెబుతూ ఉంటారు. ఓ తల్లి కూడా తన బిడ్డను వదిలి ఉండలేకపోయింది. మరోవైపు కుమారుడేమో విదేశాలు అంటున్నాడు. దీంతో ఎవరూ లేని సమయం చూసి ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. నెల్లూరులోని న్యూ మిలిటరీ కాలనీలో చల్లా పెంచల నరసింహారెడ్డి, విజయకుమారి దంపతులు ఉన్నారు. వారికి ఇద్దరు కొడుకులు సదాశివరెడ్డి, భరత్ రెడ్డి. పెద్ద కుమారుడు సదాశివరెడ్డి ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. చిన్న కుమారుడు భరత్ సైతం పూర్తి చేసి బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. అయితే సదాశివరెడ్డి మాత్రం విదేశాలకు వెళ్లాలని ప్లాన్ వేసుకున్నాడు. అక్కడ సంపాదించాలని అనుకున్నాడు. ఈ విషయాన్ని ఇంట్లో చెప్పాడు. తల్లి విజయకుమారికి పెద్ద కుమారుడు సదాశివరెడ్డి విదేశాలకు వెళ్లడం ఇష్టం లేదు. ఆ ఆలోచన వద్దని చెప్పేది. ఇక్కడే ఏదైనా ఉద్యోగం చేసుకుంటే మంచిది అని తెలిపింది. కానీ సదాశివరెడ్డికి మాత్రం విదేశాలకు వెళ్లాలనే ఆలోచన, ఎలాగైనా వెళ్లాలని పట్టుదలతో ఉన్నాడు. అదే సమయంలో తల్లి విజయకుమారి, పెద్ద కుమారుడు సదాశివరెడ్డి మాట్లాడుకున్నారు. మరోసారి కుమారుడు విదేశాలకు వెళతానని చెప్పాడు. ఇక్కడే ఉండి ఇంటి బాధ్యతలు చూసుకోవాలని మరోసారి కోరింది. అయినా తన పెద్ద కొడుకు వినలేదు. తల్లి మాటలను లెక్క చేయకుండా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. దీనికోసం ఏర్పాట్లు కూడా చేసుకున్నాడు. ఈ విషయం అర్థమై తల్లి ఇంట్లో బెడ్రూమ్లో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. విజయకుమారి ఆత్మహత్య విషయాన్ని కాసేపటికి ఇంట్లో వాళ్ళు గుర్తించారు. వెంటనే ఓ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కానీ అప్పటికే ఆమె చనిపోయినట్లుగా వైద్యులు తెలిపారు. తల్లి చనిపోయిన విషయాన్ని పోలీసులకు చిన్న కుమారుడు భరత్ చెప్పాడు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు జీజీహెచ్కు తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లిన హైదరాబాద్ యువకుడు పుట్టినరోజునే ప్రాణాలు వదిలాడు. ఈ ఘటన నవంబర్ నెలలో జరగ్గా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కాగా ఈ ఘటనకు సంబంధించిన విషాదకర విషయాలు వెలుగులోకి వచ్చాయి. హైదరాబాద్లోని ఉప్పల్కు చెందిన ఇరవై మూడేళ్ల ఆర్యన్ రెడ్డి ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళాడు. యుఎస్లో జార్జియా స్టేట్ అట్లాంటాలోని కాన్సాస్ స్టేట్ యూనివర్సిటీలో master of science second year చదువుతున్నాడు. కాగా ఆర్యన్ రెడ్డి పుట్టినరోజున తన గదిలో స్నేహితులతో కలిసి వేడుకలు చేసుకున్నాడు. అయితే అదే సమయంలో తన దగ్గరున్న లైసెన్స్డ్ హంటింగ్ గన్ను క్లీన్ చేసుకుంటుండగా ప్రమాదవశాత్తు మిస్ ఫైర్ అయి బుల్లెట్ ఆర్యన్ రెడ్డి ఛాతీలోకి దూసుకువెళ్ళింది. తుపాకీ పేలిన సౌండ్ వినగానే వేరే గదిలో ఉన్న ఆర్యన్ ఫ్రెండ్స్ వెళ్లి చూడగా బుల్లెట్ తగిలి విలవిల్లాడుతూ ఆర్యన్ రెడ్డి కనిపించాడు. వెంటనే ఆర్యన్ రెడ్డిని తన స్నేహితులు సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. కానీ ఆసుపత్రికి వెళ్లేలోపే ఆర్యన్ ప్రాణాలు వదిలినట్లుగా డాక్టర్లు తేల్చారు. కాగా ఈ విషయం తెలిసి ఆర్యన్ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. ఆర్యన్ కుటుంబానికి తెలంగాణలోని భువనగిరి జిల్లాలోని పెద్దరావుపల్లి గ్రామం కాగా ప్రస్తుతం ఉప్పల్లో నివసిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.